Right, big breaking చూస్తున్నాం. ఏపీ లిక్కర్ స్కామ్ కేసులో ఎంపీ మిథున్ రెడ్డికి బెయిల్ మంజూరైంది. 2 లక్షల పూచీకత్తుతో విజయవాడ ఏసీబీ కోర్టు బెయిల్ మంజూరు చేసింది. లిక్కర్ కేసులో A4గా మిథున్ రెడ్డి ఉన్నారు. దాదాపు 71 రోజుల పాటు రాజమండ్రి సెంట్రల్ జైల్లో రిమాండ్ ఖైదీగా ఉన్నారు. రైట్, ఇదే అంశానికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ అందించడానికి మా కరెస్పాండెంట్ శ్రీరామూర్తి సిద్ధంగా ఉన్నారు. శ్రీరామూర్తి, చెప్పండి.
సాయిరామ్, ఏదైతే రాజంపేట ఎంపీ YCP లో చాలా కీలక నేత మిథున్ రెడ్డి కి లిక్కర్ స్కామ్ కేసులో ఏసీబీ కోర్టు ఈ రోజు బెయిల్ మంజూరు చేసింది. అంటే 2 లక్షల పూచీకత్తుతో ఈ బెయిల్ మంజూరు చేసింది. అయితే గతంలోనే అనేక 3 పర్యాయాలు బెయిల్ కోసం పెట్టినప్పటికీ కూడా అది తిరస్కరణ అవడం, ఆ తర్వాత వాదనలు విన్న తర్వాత అది తీర్పు వాయిదా వేయటం లాంటి ఘటనలు చోటు చేస్తున్న పరిస్థితి ఉంది. అయితే మధ్యలో చూసినట్లయితే ఆ ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో 5 రోజుల పాటు మధ్యంతర బెయిల్ మీద ఉపరాష్ట్రపతి ఓటు వేసే దీంట్లో ఎంపీ మిథున్ రెడ్డి పాల్గొన్నారు. ఆ తర్వాత మళ్ళీ జైలుకు వచ్చి లొంగిపోయిన పరిస్థితి ఉంది. అయితే అక్టోబర్ 6వ తేదీ వరకు ఈయన రిమాండ్ ఉన్న పరిస్థితి ఉంది. అయితే ఈ రోజు ఆ కోర్టులో ఆ బెయిల్ మీద వాదనలు రావడంతో ఆ బెయిల్ మీద వాదనలు పూర్తయిన తర్వాత ఏసీబీ కోర్టు ఇవాళ బెయిల్ మంజూరు చేసింది. దాదాపుగా ఆ జూలై 20వ తేదీ నుంచి ఆ రాజమండ్రి సెంట్రల్ జైల్లో ఆ లిక్కర్ స్కామ్ కేసులో రిమాండ్ లో మిథున్ రెడ్డి ఉన్నారు. ఇతను లిక్కర్ స్కామ్ కేసులో A4 గా ఉన్న పరిస్థితి ఉంది. అయితే ఇప్పటివరకు కూడా అనేక మంది YCP నాయకులు, అంటే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి మాజీ మంత్రి, ఎంపీ మిథున్ రెడ్డి తండ్రి, అయితే ఆయనతో పాటు అనేక మంది YCP నాయకులు రాజమండ్రి సెంట్రల్ జైలుకు వచ్చి ములాఖాతులో మిథున్ రెడ్డిని కలిసిన పరిస్థితి కూడా అనేక సందర్భాల్లో జరిగింది. అంటే ప్రతి వారం కూడా 2 పర్యాయాలు 3 పర్యాయాలు ములాఖాతులు ఉన్న నేపథ్యంలో ముఖ్యమైన YCP నాయకులందరూ వచ్చి అతన్ని పరామర్శించి వెళ్ళిన పరిస్థితి ఉంది. అయితే ఈ నెల అదే 25వ తేదీన జగన్ ఇక్కడికి వచ్చి మిథున్ రెడ్డిని పరామర్శిస్తారని కూడా ప్రచారం జరిగింది. అయితే ఇక్కడ జైల్లో ఉండగా ఏదైతే YCP అధినేత జగన్ మాత్రం ఇక్కడికి మిథున్ రెడ్డిని పరామర్శించడానికి రాని పరిస్థితి. అయితే మొత్తానికి చూసినట్లయితే గత 71 రోజుల రిమాండ్ లో ఉన్న మిథున్ రెడ్డికి ఒక 5 రోజులు మధ్యంతర బెయిల్ పోతే దాదాపుగా 66 రోజులు పైగా రాజమండ్రి జైల్లో ఉన్న పరిస్థితి ఉంది. అయితే ఇప్పుడు ఆ బెయిల్ ఆర్డర్స్ అందగానే ఆయన రాజమండ్రి సెంట్రల్ జైలు నుంచి విడుదల కానున్నారు. ఇప్పటికే YCP కి సంబంధించిన ముఖ్య నాయకులు, అలాగే మిథున్ రెడ్డికి సంబంధించిన ముఖ్య అనుచరులు కూడా రాజమండ్రిలో ఉన్నారు. ఆయన కనుక ఈ రోజు సాయంత్రం ఆయనకి విడుదలయ్యే పరిస్థితి ఉంటే ఇక్కడ ఊరేగింపు కూడా పెట్టాలని చెప్పేసి కూడా సన్నాహం చేస్తున్నారు. అయితే ఈ రోజు సాయంత్రానికి బెయిల్ ఆర్డర్స్ ఇక్కడికి వచ్చినట్లయితే ఈ రోజు 6 గంటల లోపలనే విడుదలయ్యే అవకాశం ఉంది. లేకపోతే ఏదైనా కారణం బెయిల్ కాగితాలు ఇక్కడ చేరుకోవడంలో ఆలస్యం అయితే కనుక రేపు మార్నింగే ఆయన విడుదలయ్యే అవకాశం ఉంటుందని చెప్పి కూడా అధికారులు భావిస్తున్నారు. ఏదైనా బెయిల్ మంజూరు కావడంతో YCP నాయకులు ఊపిరి పీల్చుకున్న పరిస్థితి ఉంది. ఇక్కడ ఈ రోజు సాయంత్రం ఆయన బెయిల్ మీద విడుదలైతే కనుక జిల్లా నుంచి కొంతమంది YCP ప్రముఖులందరూ కూడా ఇక్కడికి హాజరు కావడానికి కూడా సన్నాహాలు చేసుకుంటున్నట్టుగా తెలుస్తుంది. ఇది ప్రస్తుతం ఉన్న తాజా పరిస్థితి. సాయిరామ్.
Thank you Sriramamurthy.